మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అదే అధ్యక్ష బెల్ట్ షాపులు తీసేయాలి. అట్లనే ఆదాయం పన్నెండు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు అంటే మామూలు మాట కాదు సార్. పన్నెండు వేల కోట్లు ఇవాళ పెంచాలా అనంటే ఎన్ని రేట్లు పెంచుతారు సార్? ఏం చేస్తారు సార్? ఏ పిలుపు రేటు ఉంటుంది సార్? ఇదంతా కూడా సార్ ఇది అన్యాయం సార్. పన్నెండు వేల కోట్లు పెంచడం అయితే ప్రజల్ని మంది ఎక్కువ తాగిపోయడం, లేకపోతే ప్రజల మీద భారం మోపడం, ఈ రెండు విషయాలే మరి టార్గెట్ గా పెట్టుకున్నారు. దయచేసి దీని మీద పునరాలోచించాలి, బెల్ట్ షాపులు ఎత్తేయాలి, ఈ పన్నెండు వేల కోట్లు ఆదాయం పెంచాలన్న దాన్ని వాపస్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
సార్ దాదాపు.
One minute one minute excise minister గారు.
అధ్యక్ష, గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎక్సైజ్ ఆదాయాన్ని ఎట్లా పెంచుతారు అంటూ ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. ఆ విషయానికి వస్తే అసలు ఎక్సైజు ఆదాయానికి సంబంధించి పెంచింది ఎవరు అధ్యక్ష? రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ సందర్భంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి ఎక్సైజ్ ఆదాయం ఆనాడు వస్తున్న ఆదాయం సుమారుగా తొమ్మిది వేల కోట్ల అధ్యక్ష సుమారుగా. అదే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ సిక్స్త్ నాటికి వాళ్ళ ప్రభుత్వ పరిపాలన దిగిపోయే నాటికి మొత్తం ఆదాయము ముప్పై నాలుగు వేల కోట్ల అధ్యక్ష. అంటే తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు.